దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జిల్లాల దొంగల ముఠా 5 సభ్యులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 1 కోటి 50 లక్షల రూపాయలు విలువ చేసే సుమారు 2 కేజీల బంగారపు వస్తువులు మరియు 12 లక్షల విలువ గల సుమారు 13 కేజీల వెండి వస్తువులను రికవరీ చేసి మొత్తం 1 కోటి 62 లక్షల రూపాయల బంగారపు వెండి వస్తువులను నూజివీడు సబ్ డివిజన్ పోలీస్ సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు. గత 3 సంవత్సరాల నుండి ఏలూరు జిల్లా మరియు చుట్టుపక్కల జిల్లాల్లో రాత్రి సమయాల్లో తాళం వేసి ఉన్న ఇళ్లల్లో జరుగుతున్న వరుస దొంగతనాలపై సాంకేతిక పరిజ్ఞానాన్ని ద్వారా నేరస్తుల కదలికలపై నిఘా పెట్టి నూజివీడు సబ్ డివిజన్ సిబ్బంది ప్రత్యేకంగా బృందాలుగా ఏర్పాటు చేసి ఏలూరు పట్టణానికి చెందిన పాత నేరస్తుడైన తేళ్ల యేసును అతనిని పట్టుకుని అతన్ని విచారించి అతనిచ్చిన సమాచారంతో అతని అనుచరుల గురించి పెదవేగి రూరల్ ఇన్స్పెక్టర్కి తగిన సమాచారం అందించి వారి సహకారంతో తేళ్ల యేసు ముఠా సభ్యులు గండిపూడి రాజ్కుమార్, సాయల రాంబాబులను పట్టుకుని వారిని విచారించి వారి వద్ద నుండి మొత్తం 43 ఇళ్లల్లో పగటిపూట రెక్కీ చేసి రాత్రిపూట నేరాలు చేయగా ఆ వ్యక్తులను పట్టుకుని వారి వద్ద నుండి 1 కోటి 50 లక్షల రూపాయలు విలువ చేసే 2 కేజీల బంగారు వస్తువులు, 12 లక్షల రూపాయలు విలువ చేసే 13 కేజీల వెండి వస్తువులను రికవరీ చేశారు. మొత్తం 1 కోటి 62 లక్షల రూపాయల బంగారపు వెండి వస్తువులను రికవరీ చేశారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ముద్దాయిలను అరెస్ట్ చేయడంలో ప్రతిభ కనబరిచిన నూజివీడు డీఎస్పీ కేవీవీఎన్ ప్రసాద్, ఎస్డీపీఓ నూజివీడు ప్రత్యేక పర్యవేక్షణలో Nuzvid rural circle CI K Ramakrishna ఆధ్వర్యంలో నూజివీడు రూరల్ సర్కిల్ పరిధిలోని Musunuru SI M Chiranjeevi, Chatrai SI Ramakrishna, Nuzvid rural SI M Lakshman, Pedavegi inspector వెంకటేశ్వరరావుని మరియు సర్కిల్ సిబ్బందిని అభినందించారు.
చాలా చక్కగా ఒక మంచి క్రిమినల్ గ్యాంగ్ని పట్టుకొని ఆల్మోస్ట్ ఒక 2 కిలోస్ బంగారము, ఒక 13 కిలోలు సిల్వర్ కూడా వాళ్ళ దగ్గర నుంచి అంతకుముందు వీళ్ళు చోరీ చేసిన మొత్తాన్ని కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర చూస్తే మనము ఆల్మోస్ట్ 43 అఫెన్సెస్ దీంట్లో డిటెక్ట్ అయ్యాయి. ఇంకా వీళ్ళు ఫర్దర్ ఇంట్రాగేషన్ చేయాలి వీళ్ళని. వీళ్ళు ఇంతకుముందు ఒక 2-3 సంవత్సరాల నుంచి ఈ అఫెన్సెస్ చేస్తున్నారు. చాలా వరకు వీళ్ళలో కొన్ని పాత కేసులు కూడా డిటెక్ట్ అయ్యాయి. ఇంకా ఫర్దర్ కూడా డిటెక్ట్ చేయాల్సినవి ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఫర్దర్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఇంకెక్కడెక్కడ ఏమేమి అఫెన్సెస్ చేశారో చూస్తాము. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మనకి తెలిసిన ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారము నూజివీడు సర్కిల్లో వీళ్ళు ఒక 11 అఫెన్సెస్, మన పెదవేగి సర్కిల్లో ఒక 11, ఏలూరు సబ్ డివిజన్లో ఒక 5, పోలవరంలో కూడా ఒక కేసు, మొత్తం ఏలూరు జిల్లాలో వీళ్ళు ఒక 28 కేసులు ఇప్పటివరకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. కృష్ణా జిల్లాలో కూడా ఒక 12 అఫెన్సెస్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక 3 అఫెన్సెస్ చేశారు. ఈ మొత్తం వీళ్ళ దగ్గర నుంచి మనము పట్టుకున్న ఈ దీని ప్రాపర్టీ కాస్ట్ అప్రాక్సిమేట్లీ 1 crore 50 lakhs వరకు ఉండొచ్చు. ఈ ముద్దాయిల యొక్క వివరాలు చూస్తే మనం తేళ్ల యేసు, ఇతను మన ఇందిరమ్మ కాలనీ ఏలూరులో ఉంటాడు. తర్వాత గండిపూడి రాజ్కుమార్ అలియాస్ నాని, ఇతనిది కూడా ఏలూరు.
సాయిల రాంబాబు, ఇతను వేంపాడు గ్రామం. అండ్ వీళ్ళకి సంబంధించి ముందు కూడా కొన్ని క్లూస్ కోసం మనము సంబంధిత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎలక్షన్లో వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు అని తిరిగి ఆ రకంగా ఈ డబ్బు కొట్టేయడము, కొట్టిన డబ్బు ఇట్లాంటి గ్యాంబ్లింగ్ యాక్టివిటీస్లో పెట్టడం లాంటివి జరిగాయి. దాని మీద కూడా విచారణ చేస్తున్నాము. నెక్స్ట్ ఎవరు ఎక్కడ బెట్టింగ్ పెట్టారు, ఏం చేశారు, దాని గురించి కూడా రికవర్ చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా మనము మన నూజివీడు డిఎస్పి గారిని, తర్వాత మన దీంట్లో ఏలూరుకి సంబంధించిన క్రిమినల్స్ కాబట్టి ఈక్వల్ ఇంట్రెస్ట్ మన ఏలూరు ఎస్డిపిఓ గారు కూడా తీసుకున్నారు. మనది ఇప్పటివరకు బిగ్గెస్ట్ రికవరీ ఉండింది. మళ్ళీ నూజివీడు సర్కిల్ పీపుల్ మళ్ళీ ఇంకొక రికార్డ్ బ్రేక్ చేసి ఇంకొక పోయినసారి 800 గ్రామ్స్ ఎంతో తీసుకు రికవర్ చేశారు. ఈసారి 2 కిలోస్ బంగారు రికవర్ చేశారు. లాస్ట్ టైం కూడా మన యాన్యువల్ మన మీట్ క్వార్టర్లీ మీట్లో Nuzvid circle got the best circle award. I think వాళ్ళు మళ్ళీ దాన్ని నిలబెట్టుకున్నారు. మొత్తం నూజివీడు రూరల్ ఎస్ఐ అయితేనేమి, ముసునూరు ఎస్ఐ అయితేనేమి, Agiripalli and most important Chatrai SI అందరూ చాలా చక్కని టెక్నికల్ వర్క్. జస్ట్ దొంగ దొరకడం కాదు, ఏ క్లూలు లేని ఎప్పుడో అయిన కేసెస్ని వాళ్ళు రకరకాల సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి రకరకాల ప్యాటర్న్ అనాలిసిస్ చేసి ఏ క్లూ లేని దగ్గర నుంచి ఒక క్లూ తీసుకొచ్చి వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేయడం కాకుండా వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ కూడా రికవరీ చేసి అట్లీస్ట్ ఇది ప్రాపర్టీ అంతా సంక్రాంతి టైంకి ఆ కుటుంబాలందరికీ అందజేయాలని ఒక గోల్ కూడా పెట్టుకున్నాము. So I appreciate all my team.